సీ రొట్టర చన పీస్ మాకు ఈ థరద్రింద మళ్ళు తుండ ఇష్టపట్టు తింటారు పీస్ ఇది రొట్టను పీస్ మారి స్వల్ప కుండెపల్లి చట్నీ మిక్స్ మూడు ఇంకా తగ్గొట్టే మక్కళి ఈ థర తు

நோடி ஆகி தர உண்டி சிங்க ரொட்டி தின் மக்களே தர உண்டை மா ఇది వెరై ఉండె ఎండపల్ల చట్నీ రొట్టి ఉండెట్టుకో ఎరడు రొట్టి ఐదు ఉండె ఆ ನನ್ನ ಮಗಳು ತಿನ್ಬಿಟ್ಟು ಅಂತ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ